ఆ, నిన్నటి రోజున north western adjoining central Bay of Bengal ఏర్పడినటువంటి ఆ, తీవ్ర అల్పపీడనం అది ఈరోజు ఉదయానికి ఐదు గంటల ముప్పై నిమిషాల సమయం ప్రాంతంలో west central and adjoining north west Bay of Bengal ఆ, లో అది బలపడి వాయుగుండంగా ఆ, మారి ప్రస్తుతం అది ఉదయం ఆ, ఎనిమిది గంటల ముప్పై నిమిషాల స- సమయానికి ఆ, కళింగపట్నంకి తూర్పుగా రెండు వందల ఎనభై కిలోమీటర్ల దూరంలోను, అలాగే నెక్స్ట్ గోపాల్పూర్కి తూర్పు ఆగ్నేయంగా టూ థర్టీ కిలోమీటర్స్ దూరంలోను, పారదీప్కి దక్షిణ ఆగ్నేయంగా టూ సిక్స్టీ కిలోమీటర్స్ దూరంలోను కేంద్రీకృతమైంది. అది క్రమేపీ నార్త్ నార్త్ వే నార్త్వర్డ్స్ ప్రయాణిస్తూ నెక్స్ట్ ట్వంటీ ఫోర్ అవర్స్లో అది మరింతగా బలపడి డీప్ డిప్రెషన్ అంటే తీవ్ర వాయుగుండంగా మారేటువంటి అవకాశం ఉంది. అది క్రమేపీ రేపు ఈవినింగ్ కానీ రేపు రాత్రికి కానీ ఆ, ఒరిస్సా అండ్ వెస్ట్ బెంగాల్ ఆ, తీరంలో ఉన్నటువంటి పూరి మరియు దీఘా ఈ ప్రాంతం మధ్యలో ఆ, తీరాన్ని దాటేటువంటి అవకాశం ఉంది. దీన్ని ఈ నేపథ్యంలో మన తీరం వెంబడి ఉన్నటువంటి కోస్తా జిల్లాలకి మనకి వైడ్ స్ప్రెడ్ రైన్స్, ఉత్తరాంధ్ర వరకు అయితే వైడ్ స్ప్రెడ్ రైన్స్, దక్షిణ కోస్తా వరకు అయితే మెనీ ప్లేసెస్లోను moderate rains with heavy rains, some ప్లేసెస్లో అయితే heavy to very heavy rainfalls, మరికొన్ని ఆ, జిల్లాలకైతే నెక్స్ట్ టూ డేస్ వరకు ఇవాళ రేపటి వరకు కూడా ఎక్స్ట్రీమ్లీ హెవీ రైన్ఫాల్ కూడా మనం ఫోర్కాస్ట్ చేయడం జరిగింది. ముఖ్యంగా చూసుకుంటే మా ఎక్స్ట్రీమ్లీ హెవీ రైన్ఫాల్ అంటే ట్వంటీ ఫోర్ అవర్స్ పీరియడ్లో more than nineteen centimetres record అయ్యేటువంటి అవకాశం ఉన్నటువంటి జిల్లాలు ముఖ్యంగా శ్రీకాకుళం, పార్వతీపురం మన్యం, విజయనగరం ఈ రెండు జిల్లాలు కూడా ఇవాళ రేపు కూడా ఎక్స్ట్రీమ్లీ హెవీ రైన్ఫాల్ ఉండే అవకాశం ఉన్నట్టుగా చెప్పాం. ఈ మూడు జిల్లాలు కూడా రెడ్ అలర్ట్ కూడా డిక్లేర్ చేయడం ఆ, జరిగింది. నెక్స్ట్ హెవీ టు అంటే భారీ టు అతి భారీ వర్షపాతం కూడా మరికొన్ని జిల్లాలకి ఈ- ఈవేళ మ- అంటే ఈ కమింగ్ ట్వంటీ ఫోర్ అవర్స్ వరకు కూడా వచ్చే అవకాశం ఉన్నట్టు చెప్తున్నాం. అవి విశాఖపట్నం, అల్లూరి సీతారామరాజు, అనకాపల్లి, కాకినాడ అండ్ యానం ఈ జిల్లాలకు అయితే భారీ నుంచి అతి భారీ వర్షపాతం నెక్స్ట్ ట్వంటీ ఫోర్ అవర్స్ వరకు. అలాగే నెక్స్ట్ మరికొన్ని జిల్లాలలో ఉన్నటువంటి మన కోస్తా ఆ, ప్రాంతంలో ఉన్నటువంటి మరికొన్ని జిల్లాల్లో భారీ వర్షం భారీ వర్షాలు కూడా ఒకటి రెండు చోట్ల వచ్చేటువంటి ఛాన్స్ ఉన్నటువంటి జిల్లాలు ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి, కోనసీమ, ఆ, ఏలూరు, ఎన్టీఆర్, కృష్ణ అండ్ పల్నాడు ఈ జిల్లాలకు కూడా భారీ వర్షం ఆ, ఒకటి రెండు చోట్ల వచ్చే అవకాశం ఉంది. అలాగే నెక్స్ట్ ఇప్పుడు ఉన్నటువంటి తీరం వెంబడి కూడా వాయుగుండం దృష్ట్యా కూడా బలమైనటువంటి ఈదురుగాలులు గం- గంటకి యాభై నుంచి అరవై కిలోమీటర్ల వేగంతో, అలాగే మరికొన్ని సందర్భాల్లో అది సెవెంటీ కిలోమీటర్స్ వరకు కూడా వెళ్ళే అవకాశం ఉంది. చేత తీరం వెంబడి ఉన్నటువంటి ఏ, మత్స్యకారులు అందరినీ కూడా వేటకు వెళ్ళొద్దని చెప్పడం జరిగింది. అలాగే ప్రస్తుతం ఆ, బే ఆఫ్ బెంగాల్లో ఉన్నటువంటి అంటే మన ఆంధ్ర ప్రాంతానికి దగ్గరలోనే ఇది ప్ర- ఇది west west central Bay of Bengal అంటే నార్త్ వెస్ట్ బే ఆఫ్ బెంగాల్లో ఉంది. దీని దృష్ట్యా మన తీరం వెంబడి ఉన్నటువంటి మనకి ప్రధానమైనటువంటి పోర్టులు అన్నింటికి కూడా సిగ్నల్స్ హాయిస్ట్ చేయవలసిందిగా మనం వాళ్ళకి కన్సర్న్ ఆఫీషియల్స్ అందరికీ కూడా ఇన్ఫర్మేషన్ ఇచ్చాం. ముఖ్యంగా అయితే కళింగపట్నం, భీమునిపట్నం, విశాఖపట్నం, గంగవరం, కాకినాడ ఈ ఈ ఐదు నౌకాశ్రయాలకు కూడా మూడో నెంబర్ ప్రమాద హెచ్చరిక, అంటే local cautionary signal number three అంటాం. అంటే ఈ ఈ పోర్ట్స్ అందరికీ కూడా so they they are likely to experience squally weather with wind speeds more than forty to fifty kilometres per hour. అలాగే నెక్స్ట్ అదర్ నౌకాశ్రయాలు అనేటువంటి మచిలీపట్నం కానీ, నెక్స్ట్ నిజాంపట్నం, కృష్ణపట్నం వీటికి ఒకటో నెంబర్ ప్రమాద హెచ్చరిక. అలాగే నెక్స్ట్ వాటర్ అయితే ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల దృష్ట్యా అలాగే ఫ్లాష్ ఫ్లడ్ థ్రెట్ కూడా కొన్ని జిల్లాలకైతే మనం ఇవ్వడం జరుగుతుంది. ఇది ఈరోజు ఈవినింగ్ ఐదు గంటల ముప్పై నిమిషాలు అంటే సెవెంటీన్ థర్టీ అవర్స్ హైయెస్ట్ వరకు ఫ్లాష్ ఫ్లడ్ థ్రెట్ ఉన్నటువంటి, అంటే రిస్క్ ఉన్నటువంటి మోడరేట్ హై ఉన్నటువంటి జిల్లాలు Visakhapatnam, Vizianagaram, east and west Godavari ఈ ఈ నాలుగు జిల్లాలకు కూడా మోడరేట్ హై రిస్క్ ఉన్నట్టుగా మన ఐఎండి బులెటిన్స్లో చెప్తున్నాం. అలాగే ఇప్పుడు ఉన్నటువంటి అల్పపీడనం కానీ వాయుగుండం కానీ దృష్ట్యా లాస్ట్ ట్వంటీ ఫోర్ అవర్స్లో కూడా wide spread rains record and moderate moderate wide spread wide spread rains record అవ్వడం జరిగింది. అత్యధికంగా చూస్తే విజయనగరం జిల్లాలో లెవెన్ సెంటీమీటర్స్ రికార్డ్ అయింది. నెక్స్ట్ ఎన్టీఆర్ డిస్ట్రిక్ట్లో కూడా టెన్ సెంటీమీటర్స్, శ్రీకాకుళంలో ఉన్నటువంటి జిల్లాలో ఉన్నటువంటి కళింగపట్నంలో అయితే టెన్ సెంటీమీటర్స్, విజయనగరం జిల్లాలో అయితే నెల్లిమర్ల, డెంకాడ వీళ్ళు నైన్ సెంటీమీటర్స్, ఇలా చాలా చోట్ల అయితే చూసుకుంటే more than two centimetres record అవ్వడం జరిగింది. ఇది ప్రస్తుతం వరకు ఉన్నటువంటి వెదర్ అప్డేట్. Thank you. వైజాగ్లో వరకు చూసుకుంటే నైన్ సెంటీమీటర్స్ రికార్డ్ అయింది. ఇది ఇంకా ప్రస్తుతం అయితే ఇంకా మనకి continuous rainfall is being recorded over Visakhapatnam city.
ఇది టూ టు త్రీ డేస్ వరకు కూడా మన కోస్తా జిల్లాలకైతే వర్షపాతం ఉండేటువంటి అవకాశం ఉంది. ఇది ఎందుకంటే ఇది రేపు రాత్రికి కానీ సాయంత్రానికి కానీ ఒరిస్సా అండ్ వెస్ట్ బెంగాల్ తీరాన్ని, అంటే పూర్వ మధ్య దేగ ప్రాంతం క్రాస్ అయ్యే ఛాన్స్ ఉంది. చేత ఎక్స్ట్రీమ్ నార్త్ కోస్టల్ ఆంధ్రప్రదేశ్లో కూడా ఒకటి రెండు జిల్లాలకి ఎక్స్ట్రీమ్లీ హెవీ రైన్ఫాల్ కూడా రికార్డ్ అయ్యే ఛాన్స్ ఉంది. అలాగే మరికొన్ని జిల్లాలకు కూడా రేపటికి కూడా heavy to very heavy rainfall కూడా ఉత్తరాంధ్ర వరకు అయితే వచ్చే ఛాన్స్ ఉంది. ఈ యాక్టివిటీ ఇది నెక్స్ట్ ట్వంటీ ఫోర్ అవర్స్లో డీప్ డిప్రెషన్గా కూడా ఇది ఇంటెన్సిఫై అవుతుంది. ఈ ఈ పరిస్థితుల దృష్ట్యా కూడా మనకి రైన్ఫాల్ యాక్టివిటీ ఒక త్రీ డేస్ వరకు ఎక్స్టెండ్ అయ్యేటువంటి, అంటే ఈ రోజు నుంచి త్రీ డేస్ వరకు ఎక్స్టెండ్ అయ్యేటువంటి అవకాశం ఉంది. అలాగే మత్స్యకారులు కూడా ఉత్తరాంధ్ర చూసుకుంటే ఈ విండ్ స్పీడ్స్ ఈ రోజు వరకు fifty to sixty two and gusting seventy kilometres అన్న, రేపటి నుంచి కొంచెం రేపు కూడా ఇదే విండ్ స్పీడ్స్ మెయింటైన్ అవుతాయి. కాబట్టి ఒక త్రీ డేస్ వరకు కూడా మా కోస్తా జిల్లా మొత్తం ఎంటైర్ ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి మత్స్యకారులు అందరినీ కూడా వేటకు వెళ్ళొద్దని చెప్తున్నాం.